బయటకు వచ్చిన రోజు చెప్పా, నాలాంటి మంచి వ్యక్తికి అన్యాయం చేస్తే నువ్వు నాశనం అయిపోతావు, నీకు పుట్టగతులు లేకుండా పోతే నేను ముందు రోజే చెప్పా, లెటర్ కూడా రాశా.
డౌన్ చేయి, డౌన్ చేయాలి బావా, బావా నీ ఎడది బావా నీ ఎడ్డు
మాలాంటి నమ్మకస్తుల్ని వమ్ము చేసుకొని ఇవాళ నీకు ఆ గతి పట్టిందన్న విషయం కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే నమ్ముతారో వాళ్ళని మోసం చేస్తే దేవుడు చూస్తే ఇలాంటి రిజల్ట్ ఇస్తాడని ఒక జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే అర్థమవుతుంది.
డౌన్ చేయరా, డౌన్ చేయరా,
ఈ విధంగా ఇంకా ఘోరంగా ఈ ఓటమి 10 కూడా రావనుకున్నాం మేము, ఆ 10 ఏళ్ళకి వస్తున్నట్టున్నాయి. ఇంకా ఘోరమైన ఓటమి చూస్తాడు. ఒక 6 నెలలు ఆ పార్టీ ఉండదు, మీరు చూసుకుని కావండి. 6 నెలల్లో ఆ పార్టీ క్లోజ్ అయిపోద్ది, ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ చెప్పా నేను, ఒక కామరాజు గారు, ఒక కాటరాజు గారు, భట్రాజు అని ఆ పార్టీలో ఉండగానే చెప్పా. వాళ్ళు ముగ్గురు, కామరాజు గారు ఎక్కడున్నాడో పట్టుకోండి, భట్రాజు గారు ఎక్కడున్నో వాడికి త్వరలో ఉంది. అలాగే ఆ ముగ్గురు రాజులు ఎక్కడున్నారో వాళ్ళు మాత్రం వదిలేది లేదన్న విషయం ఆ రోజు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో అభివృద్ధికి ఓటేశారు. ఈ రాష్ట్రంలో ప్రజలు అభివృద్ధి కావాలి, మాకు బటన్ నొక్కుడు కాదు. ఈ రాష్ట్రంలో సంక్షేమం కావాలి, ప్రజల యొక్క సంక్షేమం కావాలి, యువతకి ఎంప్లాయ్మెంట్ కావాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
డౌన్ చేయ బావా, బావా నువ్వు అలాగే ఉండు బావా.
ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటే తప్ప ఇంకొక విషయం లేదని చెప్పేసి ఇవాళ అన్ని వర్గాల ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అద్భుతంగా ఓటేశారు. ఇలాంటి మెజార్టీలు, ఇలాంటి సీట్లు వస్తాయని చెప్పేసి ఎన్ని సర్వే సంస్థ చూశారు మీరు. ఒకే ఒకటి కేకే సంస్థ, అది యాక్చువల్గా దిగిపోయింది. ఆయన ఆరా పూర్తిగా ఆరా తీశాడు.
బురదించు బురదించు.
ఆయన అక్కడ ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆరా తీసే నార తీసేసుకున్నాడు.
ఆరా అవరా
ఔరా ఆరా అయిపోయింది. ఇంకొక ఏదో ఒక ఛానల్ ఉంది, నీతికి నిజాయితీకి నెంబర్ 1 అని, అది పీకిపోయింది, అది పీకిపోయింది, అది నాగేసింది. సో ఎప్పుడు కూడా నీతికి నిజాయితీకి నిలబడితే ఎక్కువ రోజులు ఉంటామని చెప్పేసి నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాశాను. ఇప్పుడు చెప్తున్నా, నువ్వు బుద్ధిగా ఉండుంటే ఇలాంటి గతి నీకు పట్టేది కాదు. నమ్ముకున్న వాళ్ళు మోసం చేసావు, నమ్మినటువంటి చెల్లిని మోసం చేసావు, నమ్మిన అమ్మను మోసం చేసావు, అందరిని మోసం చేసావు, నీకు ఇలాంటి గతి పట్టింది. నీకు ఇంకెవరు కనపడరా? సజ్జల రెడ్డి, ఈ సుబ్బారెడ్డి, సాయిరెడ్డి ఎవరు కనపడరా నీకు? కానిస్టేబుల్ మార్చుకోవాలంటే వాళ్ళు కాల్చేటు తిరగాల. అందుకే నీకు వాడు అస్సాం పారిపోయి ఉంటాడు, అస్సాం పారిపోయి ఉంటాడు అని పట్టుకోమని కూడా చెప్పాను. వాట్సాప్ గ్రూప్లో పెట్టాను, పట్టుకున్నాను, ఎక్కడికి వెళ్ళవద్దని. ఆ కామరాజు గారిని ముందే చెప్పా, ఒరే నువ్వు ఊడిపోతావరా అని చెప్పి. వాడు వినలేదు. ఆ భట్రాజు గారికి చెప్పా,
మూర్తి గారు లోగోల పైకి లేపండి.
ముగ్గురు ఉన్నారు,
ఈశ్వరవని ఈశ్వరవని
కామరాజు గారు, కాటరాజు గారు ఇద్దరు ఫ్రెండ్స్. భట్రాజు గారు ఇక్కడే ఉంటాడు, వారికి రేపు మాట్లాడదాం వాడి సంగతి. సో అద్భుతమైన విజయాన్ని అందించినటువంటి ఈ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైనటువంటి రోల్ ఇందులో పోషించాడు.
ఈశ్వరవని కొద్దిగా ఇలా ఇలా అది
ఆ టీం అద్భుతంగా పనిచేసింది. ఈ రాష్ట్రంలో జనసేన టీం అద్భుతంగా పనిచేసింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ప్రభుత్వం రాబోతా ఉంది. ఈ రాష్ట్రానికి దిశ దశని నిర్ణయించే పాత్ర వాళ్ళిద్దరు తీసుకుంటారు. అలాగే మోడీ గారు కూడా తీసుకుంటారు. ఒక అద్భుతమైన పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలి. అంత నమ్మకంతో ఇవాళ ఎన్ని ఓట్లు పడ్డాయి కాబట్టి అభివృద్ధి, ముఖ్యంగా Visakhapatnam అభివృద్ధి మీరు చూసుకోండి.
నీదైతే లోగో పట్టుకోరా.
ఎయిర్పోర్ట్ అన్నారు, గెలిచినప్పుడు.